Hello hi welcome back to my channel Sisira official. So today special video ఏంటంటే varalakshmivratham special video అండి. సో ఈ వీడియోలో వచ్చేసి నేను ముందు రోజు చేసుకునే పనులు ప్రిపరేషన్ కానించి, అలాగే వ- వ్రతం రోజున అమ్మవారి అలంకరణ, అలాగే పూజ చేసుకునే వీడియో, ఇవన్నీ ఫుల్ ఏ టు జెడ్ అనేది నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను అప్లోడ్ చేసి. సో నా టైం మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో నేను ఎలా పనులు చేసుకుంటాను, అలాగే పూజ విధానం ఇవన్నీ సో నేను వీడియో అయితే చిన్న మినీ వ్లాగ్ కింద అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను అండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో వరలక్ష్మి వ్రతం అంటేనే మనకి చాలా పనులు అనేవి ఉంటాయి కదండి. సో ముందు రోజు నుంచే మనకి హడావిడి అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. సో రేపు మార్నింగ్ పనులన్నీ తొందరగా కంప్లీట్ అయిపోవాలి, పూజ అనేది టెన్ ఓ క్లాక్ వరకు ఎర్లీగానే అయిపోవాలి అని చెప్పేసి మనమైతే అనుకుంటాం కదా. సో మనం ఎంత టైము మన టైం అనేది ఎంత మేనేజ్ చేసుకున్నా, ఎంత క- పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా సరే మనకి పూజ అయ్యేసరికి వన్ ఓ క్లాక్ అయినా ట్వెల్వ్ అయినా అవుతుందండి కన్ఫర్మ్గా. సో ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో పనులు చేసుకోవడం, అలాగే పూజ డెకరేషన్, పూజ చేయడం ఇవన్నీ సో కొద్దిగా కష్టం అనిపిస్తుంది. కొద్దిగా కాదండి, నన్ను అడిగితే చాలా ఎక్కువే కష్టం అండి. ఎందుకంటే ఒక పక్క పిల్లల్ని చూసుకోవాలి, ఒక పక్క ఇంట్లో పనులు, పూజ ఇవన్నీ అమ్మో చాలా కష్టమే అండి నిజంగా. సో ఈ టైంలోనే మనం చాలా ఓపిక అనేది మనకు ఉండాలి. సో సో చాలామంది పెద్దవాళ్ళు చెప్తుండేవారండి అప్పట్లో. సో మా చిన్నతనంలో అయితే చెప్పేవాళ్ళు, సో అందరికంటే లక్ష్మీ అమ్మవారు చాలా ప్రత్యేకమైన మహిమగల అమ్మవారు అని చెప్పేసి. ఎందుకంటే మనకి శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠం కంటే, అలాగే శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారు నివసించే మణిద్వీపం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి అంటారండి. సో ఈ శ్రావణ మాసం మొత్తం అమ్మవారికి అంకితం అండి. అందుకే ఆడవాళ్ళకి అందరికీ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టమైన మాసం అని చెప్పేసి అంటారు. సో ఏ ఇల్లు అయితే నీట్గా కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు అనేది అడుగు పెడుతూ ఉంటారని చెప్పేసి అంటారు కదండి. సో ఈ శ్రావణ మాసంలో ఎక్కువ ముఖ్యమైన రోజు ఏదంటే మనకి పౌర్ణానికి ముందు వచ్చేది వరలక్ష్మి వ్రతం కాబట్టి సో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి ఆడవాళ్ళు ప్రతి ఇంట్లో అయితే ఈ వ్రతం అనేది చేసుకుంటారు కదండి. సో సో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి నేను అమ్మవారికి అలంకరణ అనేది స్టార్ట్ చేశాను. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్తో నేను అమ్మవారికి శారీ డ్రాపింగ్ అనేది చేస్తున్నాను. సో ఇంతకుముందు వీడియోలో కూడా నేను అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేయాలని చెప్పేసి వీడియో కూడా అప్లోడ్ చేశాను అండి.
సో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే చిన్నపిల్లల బట్టలు కూడా పెట్టి వ్రతం అనేది వ్రతంలో పెట్టి పూజ అనేది చేసుకోవచ్చు. సో నేను దీపారాధనతో నేను పూజ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో దీపారాధన అనేది దేవుడికి చేసి ఈ అమ్మవారికి అలంకరణ అంతా నేను ఫస్ట్ టైం చేయడం, ఏదో నాకు నచ్చినట్లు నాకు వచ్చిన పద్ధతిలో అయితే నేను చేశాను. సో పూజ కంప్లీట్ అయ్యేటప్పటికి వన్ ఓ క్లాక్ అయిందండి, తాంబూలం అన్నీ ఇవన్నీ ఇచ్చేటప్పటికి. సో పూజ అయితే చాలా బాగా జరిగింది ఈ ఇయర్ అయితే నాకు. సో మెమొరబుల్ డే అని చెప్పుకోవచ్చు ఈ రోజు అయితే. సో సో ఈ ఇయర్ వచ్చేసి అమ్మవారికి అలంకరణ నాకు నచ్చినట్టు సింపుల్గా అయితే ఈ పద్ధతిలో అనేది చేశాను అండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను, ఇంకా బాగా చేసుకోవాలని చెప్పేసి. సో పర్లేదు, ఇయర్ అనేది నాకు చాలా <clears throat> చాలా మెమొరబుల్ డే అని చెప్పవచ్చు అండి. నేను ఫస్ట్ టైం ఇలా అమ్మవారికి అలంకరణ చేయడం. సో ఇలాగే చేయాలని చెప్పేసి రూల్ ఏం లేదండి, మనకు నచ్చినట్లు ఎలాగైనా అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారి ఆశీస్సులు అనేవి ఎప్పుడు మనకు ఉంటాయి. సో ఇలా పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నేను వాయనం అన్నీ ఇచ్చేటప్పటికి నాకైతే వన్ ఓ క్లాక్ అయ్యిందండి. సో మళ్ళీ ఈవినింగ్ నేను టెంపుల్కి వెళ్ళి మళ్ళీ ది అమ్మవారికి దీపారాధన అన్నీ చేసుకున్నాను. సో ఆ వీడియో కూడా ఫుల్ వరకు ఉందండి. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.